సో గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో చూసుకుంటే మనకు ఐదు కరెంట్ బిల్లులో నాలుగు వందలు ఐదు వందలు వచ్చేది. కానీ jagan గారి పరిపాలనలో చూసుకుంటే ఇప్పుడు పదిహేను వందల నుంచి రెండు వేలు వస్తుంది కదా, దాన్ని మీరు ఎలా చూస్తారు?
గతంలో వస్తున్న చంద్రబాబు నాయుడు రెండు వందలు వస్తుండే అంటే అప్పటికిప్పుడు చాలా మార్పు ఉంది. అప్పుడు వస్తున్నది ఇప్పుడు చంద్ర జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వస్తుంది. అప్పుడు మామూలుగా లేబర్ పనికి వస్తే నూట యాభై రెండు వందలు వస్తుండే, ఇప్పుడు ఐదు ఐదు వందలు వస్తుంది.
ఆ.
సరే, అన్నిటికీ పెరిగినాయి, కాకపోతే మార్పు రావాలి ప్రజల దగ్గర, ప్రజలకు అవసరం వచ్చేది మార్పు రావాలి.
ఓకే, jagan గారు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామన్నారు. సో నిజంగానే చేశారనుకుంటున్నారా?
చెయ్యి చేయలే, కొన్ని విధాలుగా చేయలే, కొన్ని విధాలుగా చేశారు.
ఉమ్. ఓకే,
ఎన్ని చెప్పినా ఏం చేయకున్నా చంద్రబాబు
చంద్రబాబు నాయుడు వస్తారు. అంటే టీచర్ పోస్టులు తీస్తా అంటున్నారు. సో భారీ ఎత్తున టీచర్ పోస్టులు కావాలా, లేకుంటే మీకు ఇది కావాలనుకుంటున్నారా వాలంటీర్ వ్యవస్థ?
ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండు మరి?
ఉమ్.
ఇప్పుడు ఎలక్షన్ల ముందు కానీ ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు జగన్మోహన్ రెడ్డి?
ఆహా, చంద్రబాబు నాయుడు జ- మెగా డిఎస్ ఇస్తా అని చెప్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
మేము డిఎస్ ఇవ్వాలి, ఇస్తే చాలా మంది చదువుకున్న వాళ్ళు అంతా ఏదో లేబర్ పనులు అది ఇది చేసుకుని చాలా మంది రోడ్ల మీద లేబర్ పనులు అక్కడ ఇక్కడ బానిస మద్యంకి బానిస అయ్యి చాలా మంది ఇది అవుతున్నారు.
ఇవ్వాలి. ఓకే, ఆంధ్రప్రదేశ్ లో మద్యం పరిస్థితి ఎలా ఉంది?
అందుకోసం మద్యం పది చెప్పడానికి రాదు.
తాగి మంది రోడ్ల మీద పడుతున్నారు.
ఐదు వందలు సంపాదించి రెండు వందల యాభై ఒక బీరో కోటర్ అంతే ఆడ, అంతే మరి.
ఓకే బ్రో, ఆంధ్రప్రదేశ్ లో కొద్ది రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటారు మీరు?
పార్టీ అని కాదు, మనకు ప్రజాసేవ ప్రజలకు మంచిగా జరిగితే ఉండాలి. చంద్రబాబు నాయుడు
ఓకే, చంద్రబాబు నాయుడు గారు వస్తే మరి ఎలాంటి డెవలప్మెంట్ చూడబోతున్నారు మీరు?
ఎక్స్పీరియన్స్ మోస్ట్ సీనియర్ పర్సెంట్, ఉమ్మడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఒక మాజీ సీఎం అయిన అనుభవం ఉన్న రాజకీయ వ్యక్తి, అన్ని తెలిసిన వ్యక్తి, ఏ ఎక్కడ ఏ పొజిషన్లో ఎట్లా చేయాలని మ్యాక్సిమం ఆయన హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు చంద్రబాబు నాయుడు.
ఆ.
చంద్రబాబు
సో ఇప్పుడు వాలంటరీ వ్యవస్థని బానిసలా వాడుకున్నారు jagan గారు, వాడుకొని వాళ్ళకి ఐదు వేలు ఇచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని ఆదుకుంటాను పదివేలు ఇస్తానని చెప్తున్నారు కదా వాళ్ళకి శాలరీగా. సో మీకు ఎలా అనిపిస్తుంది మరి, మంచిగా అనిపించిందా?
ఇస్తారంటే ఇస్తారు, మంచినే మంచి ఇస్తారంటే ఇస్తారు.
ఉమ్.
చంద్రబాబు నాయుడు మన ఏ మాట ఇస్తే తప్పే మాట అని లేదు.
మాట ఇచ్చినంటే తప్పే మనిషి కాదు,
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం, ఆయనకి ఎక్స్పీరియన్స్ పర్సెంట్ ప్రతి విషయంలో ఏమున్నా చంద్రబాబు విన్ను హండ్రెడ్కు హండ్రెడ్ హండ్రెడ్కు థౌసండ్ పర్సెంట్ జై TDP.
చేస్తారు. విన్ను.
jagan పై రాయి రాయితో దాడి జరగడం జరిగింది కదా, దానిపై మీ ఒపీనియన్ ఏంటి బ్రదర్?
ఒపీనియన్ అంటే చెప్పనీకి రాదు, ఒపీనియన్ ఆ విషయంలో మనం ఎవరికి ఏం చెప్పనీకి రాదు అంతే.
ఓకే, పిఠాపురంలో Pawan Kalyan ఎమ్మెల్యే గెలిచే అవకాశం ఉందంటారా?
ఎమ్మెల్యే హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్
పార్టీ పెట్టింది మద్దతు ఇవ్వడానికా, అతను గెలవడానికా, అతను పాలించడానికా?
గెలవడానికి
మరి అతను గెలవాలంటే అతను ఇండి ఇండిపెండెంట్గా రావాలి కదా, ఎందుకు మద్దతు వస్తున్నాడు?
ఇండిపెండెంట్ గా రావాలంటే సి ప్రజల్లో ప్రజల దగ్గర ఆసక్తి ఉండాలి. చంద్రబాబు అంటేనే ఆసక్తి, చంద్రబాబు పక్కన Pawan Kalyan ఉంటే ఇంకా మరి ఆసక్తి.